అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అలాగే వారాహి అమ్మవారి దయతో, సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో అందరికి కూడా ఈ సంవత్సరం చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, ఈ సంవత్సరం కూడా చాలా చాలా నూతనమైన కలెక్షన్స్ వచ్చినాయి. అలాగే మేము చేయిస్తున్నాము. ఏదైతే మీరు kumbakonam copper and brass shop హస్తకళల షాప్ నుంచి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అన్ని విధాలుగా కూడా కొత్త కొత్త డైతో కొత్త కొత్త ఐటమ్స్ అనేది ఇంట్రడ్యూస్ చేసి, అలాగే ప్రతి విగ్రహం కూడా ఒక కథతో తయారు చేయబడిన విగ్రహాలు ప్రతి ఇంట్లో పూజలు అందుకోవాలి, ఇల్లు కూడా ప్రతి ఇల్లు ఒక దేవాలయం లాగా మారాలని కోరుకుంటూ, సో ఇంకా కొత్త కొత్త ప్రోడక్ట్స్ వచ్చినాయి, అవన్నీ కూడా ఈరోజు మీకు ఈరోజు నేను ప్రత్యేకంగా స్టార్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ రోజు కాబట్టి సో ఇంకా మన ప్రోడక్ట్స్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈరోజు నేను మీకు 20 అంగుళాల్లో చాలా చాలా స్పెషల్ ఎలిఫెంట్స్, యాక్చువల్గా అది మీరు చూస్తే 24 ఇంచెస్లో వస్తున్న ఎలిఫెంట్. సో ఇది నేను స్పెషల్గా డిజైన్ చేసుకుంది. ఎందుకు స్పెషల్ అన్నానంటే యాక్చువల్గా ఈ మోడల్లో తొండం అయితే ఎత్తుండదు, తొండం దిగుంటుంది. కానీ ఇక్కడ తొండం అనేది మనకి ఎప్పుడు ఏనుగు ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలి కాబట్టి సో ఆ పొజిషన్లో మనం చేయించిన మోడల్ అన్నమాట. ఇక్కడ స్వామివారి యొక్క తిరునామం, సో బాలాజీ ఏనుగు యాక్చువల్గా ఇక్కడ స్వామివారి యొక్క తిరునామం. అలాగే చెవులు చూడండి, చెవులు మనకి విచ్చుకుని, అంటే చెవులు వెనక్కి వాళ్ళ చెవులు ఇలా ఓపెన్ అయి ఉన్నాయి, అంటే మనం చెప్పేది వింటున్నట్టు ఆలకిస్తున్నట్టు. అలాగే డిజైను, ఏనుగు కుంభస్థలానికి ఒక డిజైన్ గోపురం లాగా స్టెప్స్ అటు ఇటు ఇవ్వటం జరిగింది. అలాగే ఇంకా మీకు క్లియర్గా చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి, ఆ ఏనుగు తొండము, ఏనుగు కన్ను తెరిచి చూస్తున్నట్టు, ఆ ఏనుగు కుంభస్థలానికి అలంకరణ, అలాగే ఏనుగు ఒక దంతాలు, ఆ దంతాలు, అలాగే ఏనుగు తొండంతో చక్కగా పువ్వును పట్టుకుంది, ఒక పద్మం పువ్వుని. సో ఇంకోటి ఇక్కడ స్పెషల్ చూస్తే ఏనుగు కాళ్ళ దగ్గర నుంచి ప్రతిదీ కూడా చాలా చాలా డిజైన్ అనమాట. ఇక్కడ చూస్తే మనకి రెండు పక్షులు అటు ఇటు ఆపోజిట్లో ఉన్నట్టు, 2 in 1 అంటే రెండు పక్షుల్ని ఏక శరీరాకృతిలో ఉంచి అటు ఇటు రెండు రెక్కలు వచ్చినట్టు. అలాగే ఇటు చుట్టూ ప్రతిదీ గంటలు, ఆ గంటల పైన ఏనుగు శరీరం పైన డిజైన్ అనమాట. మీకు చుట్టూతో చూస్తూ ఉంటే సో చాలా చాలా స్పెషల్ డిజైన్ అనమాట. ఎందుకంటే మీకు ఎప్పుడు ఎన్నో ఏనుగులు చూపించుంటాను, యాక్చువల్గా ఇది మాత్రం పెద్ద సైజు. అలాగే మనం ఇంట్లో అలంకారానికి ఏనుగు ఒక తోక, ఏనుగు తోక వెనకాల గంటల్లాగా చిన్న చిన్న డిజైను, అలాగే ఒక కాలు ముందుకి ఒక కాలు వెనక్కి నడుస్తున్నట్టు. సో ఇంకోటి మీకు ప్రత్యేకంగా చూపించాలంటే యాక్చువల్గా ఇందులో దీని ఒక ఫినిషింగ్ అన్నమాట. సో మనకి ఏంటంటే గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో నేను మీకు రొటేట్ కూడా చేసి చూపిస్తున్నాను. ఇంకోటి ఏనుగులు అనేది యాక్చువల్గా మనకి ఆధ్యాత్మిక రహస్యాల్లో ఏనుగు అనేది చాలా చాలా కీలకమైంది. ఎందుకంటే ఏనుగు నడిచే విధానం భూమి మీద నడుస్తున్నప్పుడు దాని అడుగు చాలా స్లోగా ఉంటుంది. అంటే ప్రతి దాన్ని కూడా అణువణువును గమనించుకుంటూ నడిచే విధానం ఏనుగు ఒక లక్షణం. అలాగే ఏనుగుకున్న తెలివి, ఏనుగు గ్రహించే ఒక, అంటే దానికి చుట్టూ ఉన్న ప్రదేశాలను కూడా గ్రహించగల శక్తి ఏనుగు సొంతం. అలాగే ఏనుగు ఐశ్వర్యానికి, శక్తికి, జాగ్రత్తగా ముందడుగు వేయటానికి, శౌర్యానికి, అన్నిటికీ కూడా ఏనుగు ప్రతీకం. అలాగే ప్రత్యేకమైంది కాకుండా ఇంకోటి, మన ఆధ్యాత్మిక రహస్యంలో ఏనుగు లక్ష్మీ స్వరూపంగా, కుంభస్థలంలో లక్ష్మీ స్వరూపంగా చూస్తారు. అలాగే ఏనుగులు ఐశ్వర్యానికి ప్రతీక కాబట్టి ప్రతి ఇంటిలో కూడా ఏనుగులు అలంకారం చేయటం, ఏనుగుతో కూడిన దీపాలని లక్ష్మీదేవికి మనం దీపారాధన చేయటం అనేది ఇవి చాలా రహస్యాలు. ఎందుకంటే కొంతమంది పెద్దల ద్వారా నేను విన్నది ఏంటంటే, ఎక్కువ నార్త్ సైడ్ అవ్వచ్చు, లేదంటే వెస్ట్ సైడ్ అవ్వచ్చు, అక్కడ ఏనుగుల్ని ఎక్కువగా పూజ చేయడం జరుగుతుంది. అలాగే లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు కంపల్సరీ ఏనుగులు అలంకారం చేసి, అలాగే ఏనుగు దీపంతోనే హారతి అనేది ఇస్తారు. సో ఇది ఒక రహస్యం అనమాట. ఎందుకంటే మనము నమ్ముతాం, ఏనుగు వెంట్రుకని మనం ఉంగరం చేయించుకుని పెట్టుకున్న మంచిదంటారు, దిష్టికి మంచిదంటారు, వ్యాపార అభివృద్ధికి మంచిదంటారు. సో ఏనుగులు ఎక్కడవుతూ ఉంటాయో ఇవన్నీ మనకి కలిసి వచ్చే అంశాలే. సో ఇది నేను చెప్పేది కాదు, మన పురాణాలు చెప్పినవే, మన పూర్వీకులు చెప్పిందే. సో ఇది ఏనుగు ఒక స్టోరీ. అలాగే ఇది వచ్చేటప్పటికి 20 అంగుళాల సైజు వస్తుంది. సో చక్కగా అటు ఇటు మనం అలంకారం చేసుకోవడానికి కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో అది షాప్ అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, లేదంటే ఏదైనా జ్యువెలరీ షోరూమ్స్ అవ్వచ్చు, హోటల్స్ అవ్వచ్చు, కళ్యాణ మండపాలు అవ్వచ్చు, ఎక్కడైనా కూడా చక్కగా అలంకారం చేసుకుంటే ఆ ఏనుగుల యొక్క అందమే అందం అనమాట. సో న్యూ ఇయర్కి నేను స్పెషల్గా చూపిస్తున్న కలెక్షన్. సో ఈ ఏనుగు తొండం అనేది మా ఓన్ డిజైన్ అనమాట. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి చాలా స్పెషల్ కలెక్షన్. ఎందుకంటే ఈ సైజు విగ్రహం మేము మామూలుగా అడుగున్నర, 2 అడుగులు, లేదంటే 10 అంగుళాల్లో చేయించాం. దాన్ని మినేచర్లో అంటే మనకి 6 ఇంచెస్లో తయారు చేయించిన విగ్రహం అనమాట. సో పూజ గదిలోకి అలాగే గజమాలలు వస్తున్నాయి. అలాగే స్వామివారి యొక్క పాదాలు, వరద కటిహస్తాలు, కర్ణకుండలాలు. ఇక్కడ ఇంకా ఇందులో డీప్ డిజైన్ ఏంటంటే ఇక్కడ శంఖం చక్రం కూడా ఇక్కడ అలంకారంగా ఇచ్చాం. ఇక్కడ చూడండి శంఖ చక్రాలు, అంటే శంఖ చక్రాలు ఇక్కడ ఉన్నాయి. అలాగే ఆయన ఒక షోల్డర్ అంటే ఆయన ఒక భుజం మీద కూడా శంఖ చక్రాలు ఉన్నాయి. అలాగే కర్ణకుండలాలు, ఆయన తిరునామం, ఆయన ముఖము, అలాగే ప్రతిదీ కూడా చాలా చాలా డిజైనింగ్గా చాలా చాలా బాగుందన్నమాట. సో ఎందుకంటే అందరూ పెద్ద సైజు కాకుండా చిన్న సైజులో అడిగారు యాక్చువల్గా చిన్న సైజులో. సో దానికోసం స్పెషల్గా చిన్న సైజులో చేయించిందనమాట ఎవరైతే అడిగారో. అలాగే ఇంకా డీటెయిలింగ్ కూడా ఎక్కడ అడుగున్నర విగ్రహంలో ఎంత అయితే డీటెయిలింగ్ ఉందో అదే ఫినిషింగ్తో అదే డీటెయిలింగ్తో వచ్చిన మోడల్ అనమాట. సో 6 ఇంచెస్లో చాలా చాలా స్పెషల్ శ్రీవారి ఒక విగ్రహము. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న అమ్మవారు వచ్చేటప్పటికి లలితాదేవి అమ్మవారు. యాక్చువల్గా ఇక్కడ మీకు అలంకారం అయితే అమ్మవారు మనకి కంచి కామాక్షి అమ్మవారు అలా అమ్మవారు ఏ ప్యాటర్న్లో ఉన్నారో అదే ప్యాటర్న్తో మీకు లలిత అమ్మవారి విగ్రహం అనమాట. చేతిలో చెరగ్గడ, అలాగే శంకుపాశాలు, అలాగే పుష్పబాణం, ప్రతిదీ కూడా ఇందులో మీకు చేతిలో కమలం పువ్వు, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది. అలాగే అమ్మవారు ఒక ముఖం చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. అమ్మవారు ఒక ముఖం దగ్గర ముక్కు పుడక, అలాగే నెలవంక, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అలాగే మనకి పద్మాసనంలో అమ్మవారు కూర్చుంటారు. చీర కట్టు, చీర అంటే చీర ఒక అలంకరణ అయితే చాలా చాలా అందం అనమాట. ఈ విగ్రహంలో మెయిన్ ఆకర్షణ శక్తి అనేది ఏది ఉందంటే అమ్మవారి యొక్క పద్మాసనంతో కూడిన అలాగే చీర అలంకరణ, అలాగే అమ్మవారి యొక్క ముక్కు పుడక. సో ఇవి మెయిన్ అమ్మవారిని విగ్రహంలో చాలా చాలా ఆకర్షణమైన, ఎక్కువ ఆకర్షించే అలంకరణ అన్నమాట. అలాగే ఇంకోటి ఏంటంటే పీఠము, అమ్మవారు చక్కగా పీఠం మీద కూర్చున్నట్టు కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. అలాగే అమ్మవారి ఒక వెనకాల కేశాలు, ఆ కిరీటము, ఆ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. మీకు గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్తో హై ప్రీమియం క్వాలిటీతో వస్తుందన్నమాట. సో లలిత అమ్మవారి విగ్రహం మనకి 5 అంగుళాల్లో వస్తున్న చాలా స్పెషల్ కలెక్షన్. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి సాయిబాబా విగ్రహం. యాక్చువల్గా మనకి షిరిడీలు ఎలా ఉంటారో సేమ్ ఆ ఒక్క సింహాసనం, ఆ వెనకాల వచ్చే మకర తోరణం, ఆ ఒక్క పీఠము, ఆ పీఠము అటు ఇటు సింహాలు, ఆయన పాదం కింద పీట, అలాగే ఆయన ఒక పెద్ద గజమాల, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అలాగే బాబా గారికి పైన గొడుగు, ప్రతిదీ కూడా డీటెయిలింగ్ ఉంటుంది. ఒకసారి మీకు నేను క్లియర్గా చూపిస్తాను, ఆగండి. ఇక్కడ మీకు కింద ఇప్పుడు చూడండి విగ్రహం, బాబా స్వామివారి బాబా కింద బాబా పాదాల కింద పీట, అలాగే ఆయన కూర్చున్న సింహాసనం, ఆ సింహాసనం డిజైన్ కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా సేమ్ అదే ఆకృతితో వచ్చింది. అలాగే ఇరువైపులా కూడా సింహాలు అన్నమాట.
అటు ఇటు సింహాలు. ఇంకా బాబా వెనకాల మకర తోరణం. యాక్చువల్గా ఆయన అందరు మకర తోరణాలు విడిగా ఉంటే ఈయన మకర తోరణం స్పెషల్గా ఉంటుంది, మనం గమనించేయచ్చు. ఆ మకర తోరణానికి అటు ఇటు రెండు నెమళ్ళు అనమాట. ఇక్కడ చూడండి, నెమలి ముక్కు కూడా మీకు డిజైన్ తెలుస్తుంది కదా. అలాగే పైన కిరీటము. ఈ కిరీటం అనేది మనం కావాలంటే అలంకారం చేసుకోవచ్చు, అలాగే తీసేయచ్చు అనమాట. సో అన్ని రకాలుగా వస్తుంది. సో కిరీటం లేకుండా మన ఇష్టం. ఎప్పుడైనా మనకి బాబావారికి అలంకారం చేస్తున్నప్పుడు కిరీటం తీసేయచ్చు, తర్వాత మనం కిరీటం అలంకారం చేసుకోవచ్చు అనమాట. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. హైట్ వచ్చేటప్పటికి మనకి 6 ఇంచెస్లో వస్తుంది. సో విత్ గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్తో అనమాట. సో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న పాదాలు వచ్చేటప్పటికి మనకి ఒక 3 అంగుళాల లోతులో అమ్మవారి, లక్ష్మీ అమ్మవారి పాదాలు అనమాట. ఆ పాదాల పైన కమలాలు వస్తున్నాయి. అలాగే అమ్మవారికి ఇక్కడ స్వస్తిక్కు, ఆ పట్టీలు, అమ్మవారి ఒక పాదాలు, సో ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటాయి. యాక్చువల్గా మనం ప్లేట్లో పెట్టుకోవచ్చు అమ్మవారు, అంటే నేను పీటలో పెట్టి చూపిస్తున్నాను మీకు. రియల్గా అయితే పాదాలు ఇలా ఉంటాయి. సో అలాగే లోతు కూడా చూడండి, అమ్మవారి యొక్క పాదం లోతు వచ్చేటప్పటికి కరెక్ట్గా 3.5 ఇంచెస్ వస్తుంది. 3 to 3.5 inches అనమాట. చిన్న చిన్న పాదాలు కాబట్టి చక్కగా మనం పూజ గదిలో పెట్టుకోవచ్చు. అలాగే చాలామంది ఏంటంటే పీఠం లేకుండా విడివిడిగా పాదాలు అడిగారు అలంకరణకి. ఇంతకుముందు నేను చూపించిన కలెక్షన్లో ఆ పాదాలు అనేది అటాచ్ అయిపోయి పీఠానికి వచ్చినాయి. కానీ ఇక్కడ పాదాలు అనేది విడివిడిగా రావటం వల్ల మనకి అలంకరణకు కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే చక్కగా మనం పీటలో పెట్టి రోజు నిత్య పూజ చేసుకోవడానికి, అలంకరణ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే మనం వెనకాల చక్కగా శ్రీవారిని పెట్టుకుని శ్రీవారి ముందు అమ్మవారి పాదాలు పెట్టుకున్నా కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. సో ఇది very very special collection. So మనకి చిన్న పూజ గదిలోకి పెట్టుకోవడానికి అనువైన గోల్డ్ యాంటిక్లో వస్తున్న అమ్మవారి పాదాలు. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్నీ నచ్చినాయి అనుకుంటున్నాను. సో ఇంకా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అవన్నీ ఇంకా వీడియోస్, వేరే వేరే వీడియోస్ అనేది మీకు కంటిన్యూస్గా పెడతా ఉంటానండి. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.